పడుతున్నావులే.
ఫోటోలు తీసుకునే సరిపోతుందా? 250. ఎన్ని వస్తాయి?
రెండు తెచ్చిండు, తేడా ప్లస్ అన్నీ ఒకటే రాసుకోండి.
మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనమైతే మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాం. ప్రజెంట్ అయితే మిర్చి అయితే ఈ రోజు అయితే రేట్ అయితే రావడం జరిగింది. ఈ రోజు మనం తేదీ చూసుకుంటే మాత్రం 10వ తారీఖు 12వ నెల 2024 డిసెంబర్ నెల అన్నమాట. ఈ నెలలో మనం గత సంవత్సరం చూసుకుంటే మాత్రం 23,000 24,000 కొనుగోలు జరిగింది. కాకపోతే ఈ సంవత్సరం దగ్గర దగ్గరగా మనకు 8 నుంచి 9,000 డిస్టెన్స్ అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. మీరు ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం లైక్ చేయడం అయితే మర్చిపోకండి, కంపల్సరీ లైక్ చేయండి. దాని తర్వాత కింద రెడ్ సింబల్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన మహబూబాబాద్ మార్కెట్ అప్డేట్ నేను రోజు ఇస్తూనే ఉంటాను. మనం ఈరోజు ఫస్ట్ కాలం మహబూబాబాద్లో కాటన్ ధరలు చూసుకుంటే మాత్రం కాటన్ వచ్చేసరికి మనకు 7,143 రూపాయలు అయితే హైయెస్ట్ కొనుగోలు అయితే జరిగింది ఈరోజు. అదేవిధంగా ఈరోజు అయితే కొనుగోలు అయితే ఈ విధంగా 7,000 మంచి మంచి క్వాలిటీ పత్తి వస్తుంది కాబట్టి అయితే 7,000 నుంచి పైన చిల్లర అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. దాని తర్వాత చూసుకుంటే మనం దగ్గర దగ్గర ఈ రోజు వచ్చేసరికి పత్తి లాట్లు వచ్చేసరికి, పత్తి అంటున్నాం సారీ, మిర్చి లాట్లు వచ్చేసరికి 57 లాట్ల వరకు అయితే రావడం జరిగింది. అంటే 57 మంది రైతులు అయితే ఈరోజు అమ్ముకోవడానికి అయితే రావడం అయితే జరిగింది. మెయిన్గా చూసుకుంటే మాత్రం ఈరోజు మనము తాళ్ళు లాట్ కూడా ఒకటి వచ్చిందండి, తాళ్ళు కూడా ఒకటి వచ్చింది. తాళ్ళు వచ్చేసరికి ఈరోజు మనం తాళ్ళు ధర చూసుకుంటే మాత్రం 6,800 రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. ఇంకో లాట్ కూడా ఇంకొకటి వచ్చేసరికి 7,300 రూపాయలు. తాళ్ళు మాత్రం 7,300 హైయెస్ట్, లోయెస్ట్ వచ్చేసరికి 6,800 రూపాయలు అయితే లోయెస్ట్ తాలుకాయలు ఈ విధంగా అయితే జరుగుతూ ఉంది ప్రజెంటు. అదేవిధంగా ఈరోజు మనం చూసుకుంటే మాత్రం దగ్గర దగ్గరగా ఒక రైతు అయితే దగ్గర దగ్గర 3 ఎకరాలు మిర్చి అనమాట. ఆయన వచ్చేసరికి ఎన్ని బస్తాలు తీసుకొచ్చిందంటే 125 బస్తాలు అయితే తీసుకురావడం జరిగింది. నేను పొద్దున రైతు అంటే సేట్లందరూ రేట్లు చూస్తూ ఉంటే చూశాను, దగ్గర దగ్గర 125 బస్తాలు అన్నమాట. అంటే 3 ఎకరాల పత్తి ఒకసారి, సారీ మిర్చి ఒకసారి కూడా అమ్మలేదట ఆయన, మొత్తం తీసుకురావడం అయితే జరిగింది. ఆయన రేటు చూసుకుంటే మాత్రం 125 బస్తాలు వచ్చేసరికి చూస్తున్నారు కదా, 125 బస్తాలు, ఇది 125 బస్తాలు 15,200 రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. ఆ టైంలో అట 21,600 300 అడిగారట ఆయన చెప్పిండు. కాకపోతే ఫ్యూచర్లో 25,000 లేకపోతే 26,000 అమ్ముదాం అనుకున్నాడు. కానీ ఏం చేద్దాం, ఈ సంవత్సరం చాలా దారుణంగా అయితే రేట్ పడిపోవడం జరిగింది మెయిన్గా. అదేవిధంగా ఈరోజు మనము లో క్వాలిటీని చూసుకుంటే మాత్రం లో క్వాలిటీ కూడా మీకు చెప్పడం అయితే జరుగుతూ ఉంది. లో క్వాలిటీ వచ్చేసరికి 10,000, 11,000, 10,000, 11,000, 8,000 వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. ఒక రైతు అయితే 20, 34 బస్తాలు తీసుకొచ్చిండు మన అనంతరమే అనమాట. ఇక్కడ అంటే మహబూబాబాద్లో చెప్తున్నాను, మహబూబాబాద్ రైతులకు అనంతరమే 35 బస్తాలు తీసుకొచ్చిండు. కాకపోతే తెలుపర వచ్చేసింది అనమాట. పెట్టేటప్పుడు ఎర్రగానే ఉండే, దాని తర్వాత ఇప్పుడు తీసుకొచ్చేసరికి తెలుపర అయిపోయినాయి. అది 8,000 రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. ఈ విధంగా అయితే మనకు లో క్వాలిటీ అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. అదేవిధంగా మీడియం క్వాలిటీలు చూసుకుంటే మాత్రం మీడియం క్వాలిటీ వచ్చేసరికి 12,600, 12,600 వచ్చేసరికి 12,600, మొత్తం మీడియం క్వాలిటీ 12,600 అయితే జరుగుతూ ఉంది. 13,000 కొన్ని లాట్లు జరిగాయి, మిగతా అన్ని 12,000, 13,000 వరకు అయితే కొనుగోలు జరుగుతుంది మీడియం క్వాలిటీలు. ఇక మనము అంటే డిలక్స్ క్వాలిటీలు, సూపర్ క్వాలిటీలు అన్నమాట. ఇవి వచ్చేసరికి 14,500, 600 నుంచి 15,500 వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది ఈరోజు. అదేవిధంగా మనము ఈరోజు జెండాపాట చూసుకుంటే మాత్రం ఈరోజు జెండాపాట వచ్చేసరికి 15,800 రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. 15,822 రూపాయలు అయితే ఈరోజు హైయెస్ట్ అయితే కొనుగోలు అయితే జరిగింది. చాలా వరకు అయితే చూస్తున్నా కదా, రైతులు అయితే తీసుకెళ్తా ఉన్నారు. మన జరిగింది అయితే ఇక్కడే అనమాట. ఇక్కడే మనకు జరగడం అయితే జరిగింది ప్రజెంట్. ఈ విధంగా అయితే ఈరోజు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. మనకు ఈరోజు బస్తాల దగ్గర దగ్గర చాలా వరకు అయితే మనకు 1000 బస్తాల వరకు 1000 బస్తాల వరకు అయితే రావడం జరిగింది. ఆల్మోస్ట్ 1000 బస్తాలు ఉన్నాయన్నమాట. 35 నుంచి 28, 70 బస్తాలు, 125 బస్తాలు, 30, 40, 30, 40, 46. ఇటు చూసుకుంటే 1000 అంచనా నాకు తెలిసి 1000 కూడా దాటింది, 1500 బస్తాల దాకా దాటింది కావచ్చు. ఎందుకంటే మనం క్యాల్కులేషన్ మీకు ఎగ్జాక్ట్గా చెప్పలేకపోయాను. ఈ రోజు అయితే కొనుగోలు అయితే ఈ విధంగా ఉంది. ఈ రోజు జెండా పాట 15,822 రూపాయలు అయితే హైయెస్ట్ కొనుగోలు జరిగింది. కాకపోతే దానికంటే 14,000, 15,000 సూపర్ డీలక్స్ క్వాలిటీలు. అంటే పోయిన సంవత్సరం 22,000, 23,000 పోయిన మిర్చి ఈసారికి డిసెంబర్ నెల చూసుకుంటే మాత్రం మనకు 14,000 నుంచి 15,000కు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. నా నంబర్ ప్రతి చోట్ల ఉంటూనే ఉంటుంది. చాలామంది అయితే మన మహబూబాబాద్ మార్కెట్ అయితే స్టార్ట్ అయింది. కొత్త మిర్చి కూడా ఇంకో 15 రోజుల నుంచి రావడం అయితే జరుగుతుంది. మా చుట్టుపక్కల ఏరియాలో అయితే ఏర్పిస్తుండడం అయితే స్టార్ట్ అయింది. ఓకే అండి.